Hi friends, welcome to my channel. బాగున్నారా అండి? నేను చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మన ఇంట్లో పొయ్యి ఏ దిశలో ఉండాలి, ఏ దిశలో ఉంటే మనకు మంచిది, ఎటువైపు ఉండి మనం వంట చేస్తే మంచిది, పొయ్యిని ఏ రోజు పూజించుకోవాలి అనే విషయాలు ఈ రోజు నేను మీకు తెలియజేస్తాను. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఇదిగోండి, మనం ఎప్పుడైనా కానీ తూర్పు దిశగా ఉండి వంట చేయాలి. పొయ్యి ఎప్పుడు తూర్పు దిశలో ఉండి మనం వంట చేస్తే చాలా మంచిదన్నమాట. విశేషమైన ఫలితం, ఆరోగ్యానికి ఆరోగ్యం మంచిగా ఉంటుంది. మనం వంట చేసేటప్పుడు తిడుతూ అరుస్తూ వంటలు చేయొద్దండి. ప్రశాంతంగా ఏదైనా శ్లోకాలు వింటూ కానీ, ఏదైనా మంచి నామాలు వింటూ కానీ, అంటే ఇప్పుడు మీకు వస్తే ఓకే లలిత సహస్రనామం ఇలాంటి శ్లోకాలు ఉంటాయి కదండి, అలాంటివి ఓ ఫోన్లో పెట్టుకొని వింటూ కూడా మనం వంట చేసామంటే ఆరోగ్యపరంగా మంచిది, మనకి ఐశ్వర్యానికి ఐశ్వర్యము కలిసి వస్తుంది అనమాట. ఇదిగోండి, పొయ్యి శుభ్రంగా కడుక్కొని పొయ్యి కింద స్వస్తిక్ గుర్తు వేసుకున్నానండి. పసుపు స్వస్తిక్ గుర్తు వేసి చిటికెడు పసుపు కుంకుమ వేసుకున్నాను. అలాగే పొయ్యిని కూడా శుభ్రంగా తుడిచి పొయ్యి ముందు మన పూర్వీకులు పొయ్యిని శుభ్రంగా అలికే వాళ్ళు, గుర్తుందా అండి పాత రోజుల్లో? నాకైతే బాగా గుర్తుంది. మా అమ్మమ్మ వాళ్ళు ఊరెళ్ళినప్పుడు నేను చూసేదాన్ని, పొయ్యిని చక్కగా పేడ వేసి నీట్గా అలికి పొయ్యి ముందు పొయ్యి పక్కన కూడా ముగ్గులు వేసేవాళ్ళు. నాకు బాగా గుర్తుందండి ఇప్పటికి కూడా. అందుకనే నేను పొయ్యికి ముందు ఎప్పుడు ముగ్గు వేసుకుంటా, పొయ్యి కింద కూడా ముగ్గు వేస్తానండి. పొయ్యి కింద కూడా స్వస్తిక్ గుర్తే వేసుకుంటాను నేను ఎప్పుడు. పొయ్యి పక్కన కూడా ఈశాన్యం ముగ్గు అని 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 వేసుకుంటాను ఒక్కోసారి. కొంతమంది ఆగ్నేయ ముగ్గు, ఆగ్నేయ దీపం కూడా పెట్టుకుంటారండి. నేను ఆగ్నేయ దీపం అయితే ఎప్పుడు పెట్టలేదు కానండి, ఆగ్నేయ ముగ్గు అయితే వేసుకుంటానండి. ఆగ్నేయంలో అలాగే పొయ్యి కింద కూడా ఒక ముగ్గు వేసుకున్నాను అనుకో, ఐశ్వర్యం మనకు కలిసి వస్తుంది. పొయ్యి మనకి లక్ష్మీదేవి కదండి, లక్ష్మీప్రదము. మనం అది ఉంటే, ఆ అగ్నిదేవుడు ఉంటేనే కదండి మనం వంట చేసుకున్న ఆరోగ్యం, మనకు ఆరోగ్యం ఐశ్వర్యం అన్నీ అవేనండి. ఎన్ని డబ్బున్నాయి, ఎంత ఉన్నాయి, ఎంత ఆస్తులు ఉన్నాయి, ఎంత సంపాదించావని ఎవరు అడగరండి. మీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతారు, ఎంతమంది పిల్లలు అని అడుగుతారు. ప్రథమం ఆరోగ్యం అండి. ఆరోగ్యం బాగుండాలి అంటే మనం ఆగ్నేయ మూల చాలా ప్రధానం అన్నమాట. అందుకనే ఆగ్నేయ మూలలో పొయ్యి పెడతారు. ఆగ్నేయ దేవుడికి మనం వంట చేసుకుంటాం కానీ ఆ మూలలో పొయ్యి ఉంటుంది. అక్కడ మనం చక్కగా ఒక పొయ్యిని శుభ్రంగా కడుక్కొని మంగళవారం శుక్రవారం, మిగతా రోజుల్లో చేసినా చేయకపోయినా మంగళవారం శుక్రవారం తప్పనిసరిగా పొయ్యిని శుభ్రంగా కడుక్కుని పొయ్యి కింద ఒక చిన్న ముగ్గు వేసుకోండి, పొయ్యి ముందు ఒక చిన్న ముగ్గు వేసుకోండి. పొయ్యి పక్కన మనకి ఎలాగో ఆ మూలంతా ఆగ్నేయ మూల కదండి, ఆగ్నేయ మూల చిన్న ముగ్గు వేసుకోండి, చిటికెడు పసుపు కుంకుమ వేసుకోండి, ఇంకా చాలండి. పొయ్యి మీద ఒక చిన్న ముగ్గు వేయండి. వీలైతే చిటికెడు పసుపు పెట్టి అన్నిటికీ, లేదు పసుపు కుదరలేదు మీరు గంధం పెట్టుకోవచ్చు. గంధం కూడా చాలా మంచిదేనండి, మంచిది, చాలా శుభం అనమాట. పసుపు కుంకుమ గంధం, లేదా పసుపు పెట్టడం కుదరకపోతే గంధం ఉంటే గంధం బొట్లన్నా పెట్టుకోండి, మంచి స్మెల్ వస్తుంది, మంచి సువాసన వస్తుంది. నేనైతే పసుపే పెడతానండి. పసుపు పెట్టి దాని మీద కుంకుమ బొట్లు పెట్టుకుంటాను అనమాట. ఆరోగ్యం ముందుంటే తర్వాత ఐశ్వర్యం అండి, తర్వాత బిడ్డలు, తర్వాత ఇంకన్నీ మనకి. ప్రథమం మనకు ఆరోగ్యం కావాలి. మనం ఎప్పుడైనా పూజ చేసుకున్నాం మంగళవారం, శుక్రవారం, అలాగే పౌర్ణమి రోజు, అమావాస్య రోజు తప్పకుండా చేయండి అండి. ఇది చేసి చూడండి, మీ ఆరోగ్యపరంగా బాగుండకపోతే నన్ను అడగండి, తప్పనిసరిగా చాలా హెల్త్ పరంగా మీరు చాలా రికవర్ అవుతారండి. నేను చెప్తున్నాను కదా, నేను చేసి చూశానండి. నేను చేసినవి నాకు బాగా మంచి అనిపిస్తేనే మీకు చెప్తానండి, లేకంటే నేను చెప్పను అనమాట. నేను చేశాను కాబట్టి చెప్తున్నా. మంగళవారం, ప్రతి మంగళవారం నేను ఎలాగో గుడికి వెళ్తాను, ఉపవాసం ఉంటా. అప్పుడు తప్పనిసరిగా పొయ్యి తుడుచుకొని పొయ్యి కడుక్కొని ఇలా నీట్గా అన్ని బొట్లు పెట్టుకుంటా. అలాగే శుక్రవారం రోజు కూడా ఇలాగే పెట్టుకుంటానండి. అమావాస్య రోజు కూడా తప్పక, ఇవాళ అమావాస్య అందుకని ఈ రోజు నేను అలాగే పొయ్యికి పూజించాను. మీరు కూడా ఈ రోజు అమావాస్య కదా, మీరు చేసుకుంటారని పెట్టాను. సరే, ఈ అమావాస్య కుదరకపోతే నెక్స్ట్ వచ్చే అమావాస్యకి లేదా నెక్స్ట్ వచ్చే పౌర్ణమికైనా పెట్టుకోండి, లేదు మంగళవారం అయినా పెట్టేసుకోవచ్చు, శుక్రవారం అయినా పూజించుకోండి. మనం శుక్రవారం ఎప్పుడు పూజించినా కూడా అమ్మ మంచిదే కదండి, లక్ష్మీదేవి కదండి, పొయ్యి మనకి లక్ష్మీ స్వరూపం. ఇదిగోండి ఒక అగరవత్తి వెలిగించుకుంటాను. నేను అలా బొట్లన్నీ పెట్టుకున్న తర్వాత ఒక పువ్వు పెట్టుకుని ఒక అగరవత్తి వెలిగించుకుని అగరవత్తిని పక్కన పెడతానండి, అక్కడే ఉంచుతాను. ఎందుకంటే మనం కిచెన్ అంతా మంచి సువాసన వస్తుందండి, నిజమండి, చాలా బాగా ప్లెజెంట్గా అనిపిస్తుంది. మీరు పెట్టి చూడండి, మీరు మంగళవారం శుక్రవారాలు పెట్టి చూడండి, ప్లెజెంట్గా అనిపించకపోతే నన్ను అడగండి, చాలా బాగుంటుంది. మన పూజ గదిలో ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఇలా మనము పొయ్యికి పూజించి పొయ్యి పక్కన ఒక అగరొత్తు పెట్టి ప్రశాంతంగా వంట చేసుకోండి, ఎంత ప్లెజెంట్గా అనిపిస్తుందో. ఆరోగ్యానికి ఆరోగ్యం, ఐశ్వర్యానికి ఐశ్వర్యం, అన్ని విధాలా బాగుంటుంది, చాలా మంచిదండి. నేను అమావాస్య అమావాస్యకి ఇలా క్లీన్ చేసి పెట్టానండి. అలాగే పౌర్ణమికి కూడా పెట్టుకుంటాను, మీరు కూడా పెట్టుకోండి. మనం మనం వంట చేసుకునేటప్పుడు ప్రశాంతంగా చేసుకుంటే అది మనకు శుభ్రంగా అరుగుతుంది, మన ఆరోగ్యాన్ని పరంగా మంచిదే. చాలా హెల్త్ పరంగా, హెల్త్ ఉంటే ఏదైనా సాధించవచ్చండి. ఆరోగ్యమే బాగలేదనుకో ఇంకా మనం ఏమీ చేయలేమండి తెలుసా. ప్రథమం ఆరోగ్యం. అందుకే మనం అగ్నిదేవుడికి వండిన తర్వాత కూడా ఇంత చిటికెడు అక్కడ పెడతారండి తెలుసా. ఈ పూర్వం అలాగే చేసేవాళ్ళు, ఇప్పుడు పెడుతున్నారో లేదో కానీ కొంచెం అక్కడ పొయ్యి దగ్గర వేస్తారు. అదండి, మీకు తెలుసో లేదో అని నేను మళ్ళీ ఒకసారి గుర్తు చేశాను అనమాట. పూర్వం అయితే పొయ్యిని చక్కగా అలికి దాని మీద ముగ్గులు పెట్టి అది ఎంత బాగా బాగా చేసేవాళ్ళండి. దాని ముందు ముగ్గులు వేసేవాళ్ళు. పండగ వస్తే చాలు పండక్కి పండక్కి కూడా అలికి ముగ్గులు పెట్టేవాళ్ళు. అసలు నాకు మా అమ్మమ్మ వాళ్ళు చూసానండి, నాకు అప్పుడు అనిపించింది ఎందుకు పెడుతున్నారా అని అడిగేదాన్ని, నేను తెలుసుకునేదాన్ని. ఒక బాణలాగా ఉండేది, ఒక పక్క పొయ్యి ఉండేది. ఆ పొయ్యి దగ్గర అంతా చక్కగా అలికేసి పేడతోటి మట్టి పేడ అన్ని తెచ్చి మిక్స్ చేసి అలికేవాళ్ళు. అలికి తర్వాత ముగ్గులు పెట్టేవాళ్ళు, పసుపు కుంకుమలు అన్ని వేసేవాళ్ళు. అసలు చాలా బాగుండేదండి ఆ పూర్వం రోజుల్లో. మనం పొయ్యి మీద వండుకొని తిన్నప్పుడు ఎటువంటి అనారోగ్యాలు లేవండి. ఇప్పుడే అన్ని అనారోగ్యాలు వస్తున్నాయి. ఇప్పుడు మనం పండించే పంటలు మంచివి కాదు, మనం తినే తిండి మంచిది కాదు. అందుకే మనవంతు మన ఆరోగ్యపరంగా చాలా కేర్ తీసుకోవాలి. అమావాస్యకి కొన్ని రకాల పవర్స్ ఉంటాయండి. పౌర్ణమికి అమావాస్య తిథులకి కొన్ని రకాల పవర్స్ ఉంటాయి. ఏ రోజు పూజ చేసినా చేయకపోయినా మీరు పౌర్ణమికి అమావాస్యకి తప్పనిసరిగా పూజ చేసుకోండి. ఎందుకంటారా, అమావాస్యలో కొన్ని శక్తులు ఉంటాయండి. అటువంటి శక్తులు మన ఇంట్లోకి వస్తాయి, మనకు ప్లెజెంట్ గా ఉంటుంది, మంచి జరుగుతుంది అనమాట. అమావాస్య పూజ ఒకటి, పౌర్ణమికి మాత్రం పూజలు వదిలిపెట్టద్దండి. పౌర్ణమికి అయితే శివుడికి పార్వతికి పూజ చేస్తే చాలా మంచిది. అమావాస్యకి అయితే అమ్మవారికి పూజించుకుంటే చాలా మంచిది. ఏ ఏ అమ్మవారినైనా పూజించుకోవచ్చండి. లేదు ఏది అర్థం, మన నిత్య దీపారాధన చేసుకుంటాం కదా, ఉదయం సాయంకాలం పూజ చేయండి చాలు, అంతే.